యేసుక్రీస్తుల వారు అందరి వశం అవడట. యేసుక్రీస్తుల వారి దగ్గరికి ఎవరైనా వస్తే అందరినీ కూడా పరీక్షిస్తాడట. ఏం పరీక్షిస్తాడట? ఆంతర్యం. యేసుక్రీస్తుల వారి దగ్గరకు వచ్చిన మన ఆంతర్యాన్ని కూడా పరీక్షిస్తున్నాడు. ఈరోజు మన భక్తి దేనికోసం చేస్తున్నాం? ఈ లోక సంబంధమైన అవసరాల కోసమా? జస్ట్ ఆరోగ్యం కోసమా? ఉద్యోగాల కోసమా? చదువుల కోసమా? డబ్బు కోసమా నీ భక్తి? లేదా నిత్య జీవం నాకు కావాలండి, సృష్టిని కలిగించిన సృష్టికర్త దగ్గరకు నేను వచ్చానండి, నేను చచ్చిపోయిన మరుక్షణం దేవుడి దగ్గర ఉండాలండి, నా పాపాలు కడుక్కుంటానండి, దేవుడు పని చేస్తానండి, పని చేసి పరలోకాన్ని స్వతంత్రించుకుంటాను, భక్తిగా ఉంటాను, వాక్యం చదువుకుంటాను. ఏ ఉద్దేశంతో ప్రభు దగ్గరికి మనం వచ్చాం? ఏ ఉద్దేశంతో ఆ రోజు శాస్త్రి యేసుక్రీస్తుల వారు వెనకాల వస్తానంటున్నాడు? వస్తానన్నవాడు ఆంతర్యాన్ని పరీక్షించాడు. వెంటనే ఆయనకు ఒకటి అర్థమైంది. ఏమర్థమైంది తెలుసా? వాడు వస్తానంటున్నది యేసు ప్రభు మీద భక్తితో కాదు. దేనికి వస్తానంటున్నాడు చెప్పండి? ఇప్పుడు ఈయన వెనకాల వెళ్తే లైఫ్ సెట్ అయిపోద్ది, ఈయన వెనకాల వెళ్తే మనకు డబ్బు దొరుకుతుంది, ఆస్తి దొరుకుతుంది, ఇల్లు దొరుకుతాయి, పొలాలు దొరుకుతాయి, ఈయన వెనకాల వెళ్తే నా లైఫ్ సెట్ అయిపోద్ది. ఆ ఉద్దేశంతో వస్తున్నాడు కనుక వాడికి ఏమని రిప్లై ఇస్తున్నాడు? నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నాకేమీ లేదని ఎందుకంటున్నాడు మీరు చెప్పాలి. నాకు మనుష్య కుమారుడైన నాకు తలవాల్చుకునుటకైనను స్థలము ఎందుకంటున్నాడు ఈ మాట? ఒరే, నా వెనకాల ఏదో ఉందనుకో నా వెనకాల వస్తానంటున్నావేమో, ప్రభువుగా నేను పరలోక సంబంధమైనవేమో ఇస్తాను నా వెనకాల వస్తానంటున్నావేమో. నేను అపోస్తులుడు పన్నెండు మందిని మూడున్నర సంవత్సరాలు నా వెనకాల తిప్పుకొని వాళ్ళకి ఆస్తులు ఇవ్వలేదు, ఇల్లులు ఇవ్వలేదు, పొలాలు ఇవ్వలేదు, పలానా చోట బంగారపు గనుంది తవ్వుకొని మీరు ధనవంతులైపోండి అనలేదు. మూడున్నర సంవత్సరాలు వాళ్ళు తిప్పుకొని వాళ్ళకి దేవుడిచ్చింది ఏంటో తెలుసండి? వాక్యం ఇచ్చాడు, వాక్యము నేర్పించాడు, పాపం అంటే ఏంటో నేర్పించాడు, దుష్టుడు ఎలాగుంటాడో నేర్పించాడు, నిత్య నిత్య నరకం ఎలాగుంటుందో చెప్పాడు, నిత్య జీవం పరలోకం ఎలాగుంటుందో చెప్పాడు. దానికోసమే ప్రభు తన వెనకాల రమ్మన్నాడు. ఈ రోజు నిన్ను నన్ను కూడా అందుకే రమ్మంటున్నాడు.